మే 13న జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ లో ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకర్ల సురేష్ పోటీ చేస్తా ఉన్నాము. విరువూరు గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు చెప్పుకుంటా ఉన్నాను. మీ అందరి అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు సోదర సమానులు విజయరామరెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇక్కడికి ఇంతలా ఎండలో కూడా వచ్చి మాతో పాటు తిరుగుతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ మండలాధ్యక్షుడు మధు గారు ఉన్నారు, వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కూడా ఉన్నారు, అదే చెప్తాను. అలాగే ఈ రోజు ఇక్కడ మనం విరువూరులో ఉన్నాం. ఈ ప్రచారంలో భాగంగా వరికుంటపాడు మండలం విరువూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఈ రోజున వైసీపీ నుంచి విరువూరు వైసీపీ పార్టీ నాయకులు మన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా మన ఉమామహేశ్వర్ గారు సర్పంచి, వాళ్ళ నాన్నగారు పాలకొల్లు భాస్కర్ రెడ్డి గారు ఉప సర్పంచి, వారు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you అన్న, thank you so much. మమ్మల్ని నమ్మి, అన్నని మమ్మల్ని నమ్మి, తెలుగుదేశం పార్టీని నమ్మి మళ్ళీ పార్టీలోకి వస్తున్నందుకు మీ గౌరవం కాపాడుకుంటాము. ధన్యవాదాలు అన్న. అలాగే మాలెం రామ్మోహన్ రెడ్డి గారు, మాలెం రఘురామరెడ్డి గారు, మాలెం హజరత్ రెడ్డి గారు, మామిళ్ళపల్లి తిరుపతి రెడ్డి గారు, మాలెం తిరుపతి రెడ్డి గారు, భాను గుజ్జల
గడ్డం హనుమారెడ్డి,
గడ్డం హనుమారెడ్డి గారు, బొజ్జల హజరత్తయ్య గారు, వారందరూ కూడా కాకుండా ఇంకా కొంతమంది నాయకులు కూడా జాయిన్ అవ్వడం జరిగింది ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి.
పార్టీ వాళ్ళు.
యా, అలాగే అందరికి కూడా ఇక్కడ జాయిన్ అయిన వైసీపీ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. అందరం కలిసి పనిచేద్దాము. రేపు మే 13న జరగబోయే తెలుగుదేశం ఎన్నికల్లో మనం అఖండ మెజారిటీతో గెలిచి బాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాష్ట్రానికి. వారు బాబు గారు ముఖ్యమంత్రి అయితేనే ఉద్యోగాలు కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి ముందుకు పోతుంది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది మనకు. గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది ఒకసారి గమనించండి అందరూ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తా ఉన్నాము. మాకందరికి కూడా ఒక అవకాశం ఇవ్వమని అర్థిస్తా ఉన్నాను నేను. మేము ఇద్దరం కూడా సర్వీస్ సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళం. మీరు ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మంది నాయకులను ఆదరించారు. ఇప్పుడు దాకా కూడా మమ్మల్ని ఇద్దరు కూడా ఈసారి ఆదరించి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను.